క్షమాగుణం అనేది అత్యంత విలువైనది. పంతాలకు పోకుండా క్షమించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయి. జీవితంలో ప్రశాంతత ఉంటుంది క్షమించడం వల్ల. క్షమించడం అనేది అందరూ అనుకున్నంత సులభమైన విషయం కాదు. ముఖ్యంగా జీవితంలో ఎవరైనా మోసం చేసినా, దగ్గర అనుకున్నది ఉన్న వారి తీవ్రంగా బాధ పెట్టినా, వ్యక్తిగత దూషణ చేసినా అలాంటి వారిపై చాలా కోపం వస్తుంది. పంతం పెరిగిపోయి ప్రతీకారం తీర్చుకోవాలనే భావన రగులుతుంది. ఇలాంటి సమయంలో అందుకు కారణమైన వారిని క్షమించడం అనేది చాలా కష్టమైన విషయంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు వారిని నేరుగా ఏమీ చేయలేకపోయినా కనీసం మనసులో అయినా కసిగా ఉంటారు. అయితే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా పంతం పెంచుకోకుండా ఎదుటివారిని వీలైనంత వరకు క్షమిస్తే మనకు చాలా ప్రయోజనం కలుగుతుంది. తప్పు చేసిన వ్యక్తి క్షమాపణ అడగకపోయినా మనసులో వారిపై ప్రతీకారం పెంచుకోకూడదు. వారిని క్షమించేశానని అనుకోవాలి. ముఖ్యంగా చిన్న చిన్న విషయాలను ఎట్టి పరిస్థితుల్లో పంతాలు అధికంగా చేసుకోకూడదు. ఎవరిది సమస్య అంత తీవ్రమైనదా, కసి పెంచుకోవాల్సిన అవసరం ఉందా అనేవి ఆలోచించుకోవాలి. ఒకవేళ అవి వివాదం ఎంత తీవ్రమైనది కాదనిపిస్తే సులువుగా ఎదుటి వ్యక్తిని క్షమించేందుకు మనసు అంగీకరిస్తుంది. బంధాలు నిలుస్తాయి. జీవిత భాగస్వామితోనో, బంధువుతోనో, స్నేహితుతో తీవ్రంగా గొడవలైన సమయంలో మనసు మరింత ఎక్కువ బాధ పడుతుంది. ఎవరైనా వేదనకు గురి చేస్తే అది మరింత దెబ్బగా అనిపిస్తుంది. దీంతో ఎలాగైనా బదులు తీర్చుకోవాలనే ఆలోచన కూడా కొన్నిసార్లు వస్తాయి. అయితే ఇలాంటి సందర్భాల్లో సమస్య తీవ్రతను విశ్లేషించుకొని వారిని క్షమించడం వల్ల బంధాలు నిలుస్తాయి. ముఖ్యంగా అప్పటికప్పుడు వచ్చే ఆవేశాల వల్ల కలిగే గొడవల వల్ల విడిపోవడం లాంటివి జరగకుండా ఉంటాయి. వివాదాలు తలెత్తవు. వివాదాలు తలెత్తినప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఒకరినొకరు క్షమించుకోవడం వల్ల ఏ బంధమైనా బలంగా కొనసాగుతూ ఉంటుంది. క్షమాగుణం వల్ల మనలో పాజిటివ్ సానుకూలత పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతున్నట్టుగా అనిపిస్తుంది. ప్రతీకారం అనే భారాన్ని మనసులో నుంచి దింపేసి హాయిగా ఉన్నట్టు భావన మనలో ప్రశాంతత కలుగుతుంది. శరీరానికి ఆరోగ్యం. ఎదుటివారిపై పగ లాంటివి పెంచుకుంటే శరీరంలో ఒత్తిడి, ఆందోళన విపరీతంగా పెరుగుతాయి. ఇది శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. బ్లడ్ ప్రెషర్ పెరిగి గుండె ఇది చేటుగా మారుతుంది. ఒత్తిడి అనే చాలా అవయవాలపై దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. జీవనశైలిలో కూడా మార్పులు రావచ్చు. అందుకే వీలైనంత మేర ఎదుటి వారిని క్షమించేస్తే ఆరోగ్యానికి కూడా మంచిది.
దైవ సన్నిధిలో దైవాన్ని తలుస్తూ, దైవంపై ధ్యానం చేస్తూ, మనసులో గట్టిగా దైవంపై మన ఆలోచన మళ్ళిస్తూ ఉండాలి. ప్రశాంతత, ఆరోగ్యం, మన జీవనశైలి మారుతూ ఉంటుంది. ఆలోచన పెరుగుతూ ఉంటుంది.